ఇవి మరువం సీడ్స్ తోటి వచ్చాయండి. ఇవి నేను ట్రైల్ వేసాను, సీడ్స్ తోటి వచ్చినాయి. దీన్ని ఏమంటారు, గుంటగలగరాకు. ఇవి మనకి ముళ్ళగోరింట పూలలాగా పర్పుల్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఈ మిరప మొక్కలు చూసారా, పెట్టిన దగ్గరే ఉన్నాయి, ఎదుగుదలే లేదు వీటికైతే. ఇవి మందార స్టెమ్స్ కట్ చేసి పెట్టాను. టమాటా మొక్క ఇప్పుడిప్పుడే కొంచెం బాగా వస్తుంది, మొన్న వర్షాలకి అంతా ముడిచిపోయినట్లు అయిపోయింది ఆకు. ఇవి మిరప మొక్కలు ఇప్పుడే కొంచెం కొంచెం వస్తున్నాయి, చూస్తున్నారా. ఇది అది సేమ్ అన్నమాట, అది ఇది సేమ్. ఇది నిమ్మ మొక్క సీడ్స్ తోటి పెట్టాను. ఇది మందార ఎల్లో కలర్ కట్ చేశాను అనమాట మొన్నే. ఇంత మొక్క అయిపోయింది, ఇప్పుడు కట్ చేస్తే బాగా వస్తాయి అని చెప్పేసి కట్ చేశాను. ఇది వైట్, ఇది సపోటా కలర్లో ఉంటుంది, red shade orange shade mix లాగా. మరువం, అలోవెరా, కాడమల్లె, నాటు గులాబీ పింక్, అంజీర్ ప్లాంట్. ఈ గులాబీ మొక్కలండి అన్నీ 13 కలర్స్ ఉన్నాయి మొత్తం టోటల్గా. నేనే ఆకులన్నీ కట్ చేస్తే ఇలా ఇగుర్లు స్టార్ట్ అయినాయి, మళ్ళీ అన్నీ చిగుర్లు స్టార్ట్ అయినాయి. ఇది స్టెమ్ కట్ చేయాలి, కత్తెర మాత్రం మర్చిపోయేస్తున్నాను ప్రతిసారి. ఇది కింద గ్రాఫ్టెడ్ ప్లాంట్ కాబట్టి కింద వచ్చిన దానికి ఫ్లవర్స్ అయితే రావు. వీడియో తీస్తున్నాను. ఇది పింక్ మందారం. ఇది మల్లె చెట్టు. ఇది ఎందుకు ఇలా అయిపోతుందో తెలియదు. మొన్నే లీవ్స్ అన్నీ కట్ చేశాను అనమాట, చిగుర్లు వస్తాయి మళ్ళీ అని. మళ్ళీ కట్ చేస్తే ఇదిగోండి చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఆకులన్నీ తీసేసాను, మొత్తం తెగుల్లాగా వచ్చేసిందని. ఈ బెండ మొక్కలు. ఇది క్రీపర్ బచ్చలి, రెడ్ క్రీపర్ బచ్చలి. ఇది గులాబీ మల్లె, అంటే గులాబీ పూలాగా వస్తుంది కదా ఇంత పెద్దగా అది. ఈ మందార స్టెమ్స్ వైట్ మందార కట్ చేసి పెట్టాను, ఇన్ కేస్ వస్తే కనుక అప్పుడు నేను కుండీ చేంజ్ చేస్తాను. ఇది విరజాజి మొక్క.
ఇవి కాస్మోస్ సీడ్స్ వేసాను, వచ్చాయి. ఇది కరివేపాకు, అది తమలపాకు, ఇది యాపిల్ బీరు పూత వచ్చింది చూడండి, మొత్తం వస్తుంది ఇప్పుడిప్పుడే. ఇది స్టార్ ఫ్రూట్, ఇది సంపంగి, ఇది మల్బెర్రీ. మల్బెర్రీ కూడా ఫ్రూటింగ్ స్టార్ట్ అయ్యింది ఇప్పుడే, చిగుర్లు వచ్చి ఆల్రెడీ ఒక ఫ్రూట్ వచ్చి ఎవరో తినేసారో రాలిపోయిందో సంథింగ్. నేనైతే ఫస్ట్ ఫ్రూట్ తినలేదు. ఇది ఆరెంజ్ లెమన్ అనమాట. ఇది ఆరెంజ్ పీల్ లాగా వచ్చేస్తుంది, ఆరెంజ్ కలర్లోకి వచ్చేస్తుంది ఇది. నేను ఒక 4 to 5 అయితే కట్ చేశాను, ఇంకా ఉన్నాయి. ఇది స్వీట్ లెమను ఒక్కటే ఉంది, ఇంకా పూత వస్తుంది. ఈ కింద గ్రాఫ్టింగ్కి కింద వచ్చింది కట్ చేయాలా లేదా అర్థం అవ్వట్లేదు. ఒకసారి కట్ చేశాను, అయినా మళ్ళీ వస్తుంది. ఇది ఉంచాలా తీసేయాలా చెప్పండి. ఇంకొకటి యాపిల్ బేర్ కూడా కింద గ్రాఫ్టెడ్ దానికి వస్తుంది, అది కూడా కట్ చేయాలా ఉంచాలా అర్థం కావట్లేదు. బట్ దానికైతే ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది. ఇది నాటు మందారం. నేను ఇవి అయితే మళ్ళీ ఇవైతే మాత్రం టబ్స్లో వేసాను, బ్లాక్ టబ్స్లో. అవి మాత్రం 25 లీటర్స్ బకెట్స్లో వేసాను. ఇది రెడ్ వాటర్ యాపిల్, ఇది రెడ్ మందారం, శంఖపూలు, గోరింటాకు. ఇవి చమేలి. ఇది గులాబీ శంఖ పువ్వు, గులాబీ పువ్వు లాగా ఉంటుంది. ఇవాళ అయితే ఒక్క పువ్వు కూడా పోయలేదు.
ఇది ఉసిరి, పెద్ద ఉసిరి. ఇది పొట్ల, ఇప్పుడే వర్షాలు తట్టుకొని కొంచెం వస్తుంది. ఈ బీర మొక్కలు చూస్తున్నారా, వర్షాలకి రాకుండా అక్కడే ఆగిపోయినాయి. మళ్ళీ రీప్లాంట్ చేయాలి. మట్టి అంతా వర్షానికి కుంగిపోయింది. నేను ఇక్కడ వరకు పోసాను, ఇక్కడ వరకు పోసాను, అయినా సరే వర్షాన్ని మొత్తం అణిగిపోయింది. ఇవి గులాబీ, ఇవి రెండు మల్లె, ఇదైతే దొండపాదు. దొండపాదు బ్లాక్ టబ్లోకి మార్చాలి. ఇవి కూడా బెండ. వర్షాలకి చుక్కకూర వచ్చింది, కాస్త కుళ్ళిపోయింది. నేను నీళ్ళలో పెట్టాను అయినా సరే. పాలకూర, రెడ్ తోటకూర, చిక్కుడు. చిక్కుడు మొక్క పెట్టగానే గొంగళి పురుగులు వచ్చేసి తినేస్తుంది. చూసి తీసేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ అయింది. ఇది చెట్టు చిక్కుడు, ఇది క్రీపర్, ఇది క్రీపర్. మామూలుగా ఇంతింతే ఉంటాయి చిక్కుడుకాయలు, బాగా విత్తనాలు ఎక్కువ ఉంటాయి ఇవి. ఇది కూడా చెట్టు చిక్కుడు. ఇది చూస్తున్నారా ఎర్రగా ఎలా అయిపోతున్నాయి. దీనికైతే ఎందుకు బకెట్లో నుంచి కూడా వేర్లు అయితే కిందకి వచ్చేస్తున్నాయి. ఇది కీరా, కీరా కాదు సారీ, కర్బూజా. మన పుచ్చకాయలాగా, పుచ్చకాయ కాదు గుమ్మడికాయ లాగా ఉంటుంది అనమాట కర్బూజా. ఆ సీడ్స్ ఇవి. ఇది బచ్చలి, ఇది ఎర్ర బచ్చలి. ఆకులు ఎవరో తుంచేశారు తెలీదు, పైన కదా ఉంది, మనం ఎవరిని అడగడానికి లేదు. ఇది ఆరెంజ్ కలర్ రోజు. ఇదంతా తెగులొచ్చినట్టు అయిపోతే అసలు రోజు అయితే చాలా మొక్కలు అలాగే అయినాయండి. నేను మళ్ళీ వాటిని రికవరీ చేసి మళ్ళీ ఫ్లవర్స్ వచ్చేలా చేశాను. కొన్ని ప్లాంట్స్ అయితే అసలు తీసేద్దాం అనుకున్న స్టేజ్లో ఉన్న ప్లాంట్స్ని కూడా మళ్ళీ బ్రతికించాను. ఇది దానిమ్మ, ఇది కూడా సీడ్స్ తోటి వచ్చింది. ఇవైతే పసుపు, ఇది రెండు పసుపు. వంకాయలు, వంగ చెట్లు ఇవి. నేను ఒక 4 to 5 times అయితే కట్ చేశాను, మళ్ళీ రెడీ అయిపోయాయి. ఇంకా పూత వస్తుంది. ఇదైతే రెండే రెండు మన రౌండ్ చిన్నవి, ఇవేమో పొడవంకాయలు, ఇవేమో గుత్తొంకాయలు. ఇవన్నీ చామంతులు, వైట్ చామంతి. ఇవి చిలక ముక్కు పూలు.
ఇది రెడ్ చామంతి, ఒంటి రెక్కలాగా వస్తుంది, ఒంటి రెక్క చామంతి రెడ్. ఇది యాలకుల మొక్క, ఇది కూడా రీప్లాంట్ చేయాలి టబ్లోకి. ఇది టమాటా మొక్క, పీకేద్దాం అనుకున్నాను, బట్ డబ్బా ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి వదిలేస్తే అదొక చిన్న కాయ అయితే వచ్చేసింది. ఇవి గులాబీ స్టెమ్స్ కట్ చేసినవి పెట్టాను, చిగుర్లు అయితే వచ్చినాయి. చూడాలి ఎంతవరకు సర్వైవ్ అయ్యి, అంటే కొన్ని పెట్టగానే చిగుర్లు అయితే వస్తాయి, కాకపోతే సర్వైవ్ అయ్యి అవి మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చే వరకు అవి బ్రతికినాయి అనడానికి లేదు. ఇది మందార స్టెమ్స్, నాది నాటు మందార కట్ చేశాను కదా అప్పుడు పెట్టాను ఈ స్టెమ్స్, వస్తుందేమో చూద్దామని. ఇది చుక్కుమల్ల, ఇది కూడా రీప్లాంట్ చేయాలి. ఇవి శంకు పూలు, ఇది డబ్బా పగిలిపోయినా సరే పూలు పూస్తుందని చెప్పేసి అలాగే ఉంచాను. ఇది కూడా ఆకులన్నీ రాలిపోతే తీసేసాను మొత్తము. ఇప్పుడు మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చేసి మొగ్గలు వస్తున్నాయి. గులాబీ ఎప్పుడైనా మనము ఆకులన్నీ తీసేసేసి, ఇది ఓవరాల్గా my garden.